ఏంటి నార్త్ జోన్ డీసీపీ కార్యాలయంలో ఈ జాతర అనుకుంటున్నారా? ఇన్ని సెల్ ఫోన్లు ఎక్కడివి అని ఆశ్చర్యపోతున్నారా? ఏంటి వరుసగా ఇంతమందికి సెల్ ఫోన్లు ఇస్తున్నా, ఇదేమైనా బంపర్ ఆఫర్ అని ఆలోచిస్తున్నారా? నెల రోజుల వ్యవధిలో నార్త్ జోన్లోని పోలీస్ స్టేషన్ల బాసుల పనితనానికి నిదర్శనం ఈ ప్రెస్ మీట్. అంతేకాదు, నార్త్ జోన్ పరిధిలో ఏడు చోట్ల నేరాలకు పాల్పడిన వారిని అరెస్ట్ చేయడంతో పాటు పోలీసుల వద్ద అసలు నిజం చెప్పకుండా తప్పుడు సమాచారం ఇస్తే మాత్రం ఊరుకోమంటూ నార్త్ జోన్ డీసీపీ హెచ్చరిస్తున్నారు. అన్నింటా తమ పనితనానికి కేరాఫ్ గా నిలిచిన సీసీ కెమెరాలు అయితే వందల కొద్ది సీసీ కెమెరాలు గాలించి నిందితులను పట్టేసిన పోలీసు సిబ్బందికి ప్రత్యేక అభినందనలంటూ తెలియజేస్తున్నారు. మరి నార్త్ జోన్ వారీగా జరిగిన సెల్ ఫోన్ రికవరీలు, నేరాలకు పాల్పడిన నిందితుల అరెస్టులను ఓసారి చూద్దాం.
ఆల్సో సెల్ ఫోన్ స్నాచింగ్స్ కూడా రీసెంట్గా కొన్ని పెరుగుతున్నాయి. ఎవ్రీ కేస్ని డిటెక్ట్ చేస్తున్నాము, కానీ we want to create the awareness among public, especially open ఏరియాస్లో డార్క్ లైక్ నైట్ టైమ్స్లో మూవ్ అవుతున్నప్పుడు కొంచెం ఏరియా అవేర్నెస్ ఉండాలి. మేము
నార్త్ జోన్ పరిధిలోని పదకొండు పోలీస్ స్టేషన్ల పరిధిలోని క్రైమ్ టీం మెరుగైన ఫలితాలను అందించడంతో పాటు పోలీస్ స్టేషన్ బాసుల ఆదేశాలు, ఉన్నతాధికారుల పర్యవేక్షణలో వందకు పైగా సెల్ ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అభినందనలు అందుకున్నారు. సెల్ ఫోన్ పోయింది అనగానే మామూలుగా తీసుకోకుండా అందులో నిక్షిప్తమైన వారి సెంటిమెంట్ తో పాటు వారి పూర్తి డేటాను బయటకు పొక్కకముందే సెల్ ఫోన్ పోయిందని బాధితుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగానే వెంటనే ఆ సెల్ ఫోన్ ఐఎంఈ నెంబర్తో పోర్టల్ ద్వారా ఫిర్యాదు చేసి ఎవరైనా ఆ సెల్ ఫోన్లో సిమ్ వేసి వాడిన వెంటనే వారిని కనిపెట్టారు పోలీసులు. ఇలా నార్త్ జోన్లో వందకు పైగా సెల్ ఫోన్లు పోగొట్టున్న బాధితులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా వారిచ్చిన వివరాలతో కేసులు నమోదు చేసి నెల రోజుల వ్యవధిలోనే సుమారు నూట పదకొండు సెల్ ఫోన్లను పోలీసులు రికవరీ చేశారు. అందుకు సంబంధించిన సెల్ ఫోన్లు అందజేత కార్యక్రమంలో నార్త్ జోన్ డీసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేయగా పోగొట్టుకున్న ఫోన్ రికవరీ చేయడంతో వందలాది మంది నేడు D C P Sadhana Rashmi Perumal, additional D C P Pagadala Ashok, A C P గోపాలకృష్ణతో పాటు పోలీస్ స్టేషన్ల డీఐల చేతుల మీదుగా సెల్ ఫోన్లు అందుకున్నారు.
ఈరోజు నార్త్ జోన్ పోలీస్ తరఫున we are returning hundred and eleven mobile phones to their original owners. ఈ మొబైల్ ఫోన్స్ వాళ్ళు ఏదైనా పబ్లిక్ స్పేస్లో మూవ్ అవుతున్నప్పుడు పడేసుకుండొచ్చు, లేదంటే థెఫ్ట్ అయి ఉండొచ్చు. సో బేసిక్లీ మిస్సింగ్ మొబైల్ వాళ్ళు పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేసినప్పుడు మాకు సిఈఐఆర్ పోర్టల్ అని ఉంది. దాంట్లో ఈ మొబైల్ ఫోన్ డేటా డీటెయిల్స్ దాంట్లో ఎంటర్ చేస్తే మళ్ళీ ఆ మొబైల్ ఫోన్ కొత్తగా ఎవరైనా వాడినప్పుడు మాకు దాని లొకేషన్ డీటెయిల్స్ వస్తాయి.
ఇక వరుసగా ఈ నెల రోజుల వ్యవధిలో పలు చోట్ల సెల్ ఫోన్ చైన్ స్నాచింగ్లతో పాటు ఇంటి తాళాలు పగలగొట్టి దొంగతనం, బ్యాగుల దొంగతనం, పోలీసులంటూ బెదిరించి డబ్బు కాజేయడం, ఆటో డ్రైవర్లను బెదిరించి సెల్ ఫోన్ ఆటోతో పారిపోవడం, ఇలా చాలా కేసులను పోలీసులు ఛేదించారు.
సో విత్
స్థానిక పోలీస్ స్టేషన్లో వారిచ్చిన ఫిర్యాదు మేరకు మహంకాళి మార్కెట్, బోయిన్పల్లి, బేగంపేటతో పాటు పలు చోట్ల కేసులు ఛేదించి నిందితుల్ని అరెస్ట్ చేశారు. వారిని రిమాండ్కు తరలించడంతో పాటు బోయిన్పల్లి ఇంటి తాళాలు పగలగొట్టి చోరీ చేసిన కేదితిలో బాధితులు పోలీసులను తప్పుదోవ పట్టిస్తూ ఫిర్యాదు చేయడంపై డీసీపీ ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు ఇలాంటి తప్పుడు సమాచారం ఇస్తే కేసులు నమోదు చేస్తామంటూ హెచ్చరించారు. ప్రతి కేసులోనూ వందలాది సీసీ కెమెరాలు గాలించి క్రైమ్ టీం తమ పనితనాన్ని చాటుకుందని, ప్రతి కేసులోనూ సీసీ కెమెరాలు చాలా ముఖ్యమంటూ డీసీపీ సాధనాలక్ష్మి పెరుమాళ్ తెలియజేశారు.
లాస్ట్ ట్వంటీ డేస్లో north zone across all police స్టేషన్స్లో జరిగిన కొన్ని ఒఫెన్సెస్, దీంట్లో హౌస్ బ్రేకింగ్ ఉన్నాయి, మొబైల్ ఫోన్ స్నాచింగ్, ఒక chain snatching, then bag thefts. So ఒక సిరీస్ ఆఫ్ కొన్ని ప్రాపర్టీ ఒఫెన్సెస్ మా క్రైమ్ టీమ్స్ చాలా హార్డ్ వర్క్ చేసి ఈ కేసెస్ అన్నింటినీ డిటెక్ట్ చేశారు. సో యాక్చువల్లీ వాళ్ళ కేసులో కూడా వాళ్ళ వాళ్ళు వాళ్ళు చెప్పే దాని ప్రకారం ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఏదో ఒఫెన్స్ అయిందని వాళ్ళ దగ్గర అప్పుడు ఏదో అమౌంట్ గోల్డ్ పోయిందని చెప్తున్నారు. So as per law whatever action can be taken అది we will take.
ఒక్క కేసు ఛేదనతో పోలీసుల పనితనం మెరుగ్గా ఉండగా నార్త్ జోన్ పోలీసులు బేషంటూ నిరూపిస్తూ వందల కొద్ది సెల్ ఫోన్ రికవరీ చేయడంతో పాటు పలు కేసుల ఛేదనలతో గంటల వ్యవధిలోనే నిందితుల్ని పట్టేసి కటకటాల్లోకి నెట్టగా, ఏదైనా జరిగినప్పుడు సరైన సమాచారం పోలీసులకు ఇవ్వాలని, పోలీసులు సమయం వృధా చేసే విధంగా వ్యవహరిస్తే మాత్రం చట్ట ప్రకారం చర్యలు తప్పవంటూ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఒక్క గెలుపుతో కంటోన్మెంట్లో నాలుగు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి అడుగులు వేసింది.
సంవత్సరంన్నరలో నాలుగు వేల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి ఈనాడు కంటోన్మెంట్ అభివృద్ధికి పాటు పడుతున్నాడు.
ఒక్క శ్రీ గణేష్ గెలుపు కంటోన్మెంట్లో కష్టాలను దూరం చేసింది. మంచినీటి కోసం అవస్థలు, ట్రాఫిక్ కష్టాలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థలో పెనుమార్పులు, ఇవన్నీ అక్కడ శ్రీ గణేష్ గెలుపుతోనే సాధ్యమయ్యాయి.
కారిడార్, అక్కడ తాగునీటి సమస్యను, కంటోన్మెంట్లో రోడ్ల సమస్యను, డ్రైనేజీ సమస్యను ఈనాడు శ్రీ గణేష్ సంవత్సరంన్నరలో నాలుగు వేల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి
ఇదెవరో చెప్పింది కాదు, సాక్షాత్తు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిండు సభలో ప్రజానికాన్ని ఉద్దేశించి చేసిన కామెంట్.
అభివృద్ధితో, సెంటిమెంట్తో కాదు, అభివృద్ధితో మా ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని కంటోన్మెంట్ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో శ్రీ గణేష్ను గెలిపిస్తే
అలాగే మీ ప్రాంతం కూడా అభివృద్ధి కావాలనుకుంటున్నారా? అదే సెంటిమెంట్ మీకు వర్తించాలనుకుంటే నవీన్ యాదవ్ ను బంపర్ మెజార్టీతో గెలిపించండంటూ ఓటర్ మహాశయులకు తెలియజేయడమే కాదు, బీఆర్ఎస్ గెలిస్తే అన్ని స్కీములు బంద్ చేయిస్తారంటూ వారు తీరదంటూ తెలియజెప్పారు. సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటనతో కాంగ్రెస్ శ్రేణులు సంతోషం వ్యక్తం చేయగా, ఇక ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆనందానికి అవధుల్లేవు.
కూడా ఉప ఎన్నికలు వచ్చినాయి. అక్కడ కూడా ఇదే రకంగా ఇదే సానుభూతిని నమ్ముకొని సానుభూతి కన్నీళ్ల ముసుగులో గెలవాలని చూసి
కంటోన్మెంట్ సెంటిమెంట్ పై బీఆర్ఎస్ పార్టీ అది రిపీట్ కావద్దంటూ సర్వ అస్త్రాలను వాడేస్తుండగా కంటోన్మెంట్ లో అభివృద్ధి మంచాన పడిందంటూ తీవ్ర విమర్శలు చేసింది. ఆనాడు హామీ ఇచ్చిన మంత్రులు ప్రభుత్వం కంటోన్మెంట్ ను పట్టించుకున్న పాపాన పోలేదంటూ తమదైన స్టైల్లో వినూత్న రీతిలో ప్రచారం చేస్తూ తెలియజెప్పగా నేడు సీఎం చేసిన ప్రకటన కాస్త ఇప్పుడు హాట్ హాట్ గా మారింది. ఇప్పటికే ఎమ్మెల్యే శ్రీ గణేష్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కొరకు ఎన్నికల ప్రచారంలో జోరుగా పాల్గొంటూ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లోనే గెలిచిన అనంతరం జరిగిన అభివృద్ధి ఇది అంటూ గల్లీ గల్లీలో ఓటర్లకు తెలియజేస్తూ ప్రచారాన్ని నిర్వహిస్తుండగా తమ ప్రాంతం లాంటి అభివృద్ధి కావాలంటే మీరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించినట్టు విజ్ఞప్తి చేస్తూ ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగించారు. అయితే నిన్నటి రోజున జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి చేసిన ప్రకటన ఇప్పుడు కంటోన్మెంట్ లో హాట్ హాట్ గా మారింది. కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా ఉన్న లాస్య నందిత మరణించిన సమయంలో ఉప ఎన్నికలు వచ్చాయని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ గణేష్ ను బరిలోకి దింపి అక్కడి ప్రజలు ఆదరిస్తే గెలిపిస్తే వేల కోట్లతో అభివృద్ధి చేసి చూపిస్తున్నానంటూ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఎమ్మెల్యేగా శ్రీ గణేష్ కోరిన వెంటనే మంచినీటి సమస్య తీర్చేశాం. ఎలివేటర్ కారిడార్ నిర్మాణం కూడా వేగవంతంగా పూర్తి చేస్తున్నాం. వీటితో పాటు కంటోన్మెంట్ లో నాలా వ్యవస్థని మార్చేస్తున్నామని, సుమారుగా నాలుగు వేల కోట్లతో అభివృద్ధి సాగుతుందని, ముప్పై ఏళ్లుగా కంటోన్మెంట్ లో కనిపించని అభివృద్ధి ఒక శ్రీ గణేష్ గెలుపుతో చూయించామంటూ రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అలాంటి అభివృద్ధి కావాలంటే నవీన్ యాదవ్ ను గెలిపించాలంటూ వెంగళరావు నగర్ లో విజ్ఞప్తి చేశారు.
అక్కడ కూడా శ్రీ గణేష్ నానాడు అక్కడి ప్రజలు గెలిపిస్తే సానుభూతితో సెంటిమెంటుతో కాదు అభివృద్ధితో మా ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని కంటోన్మెంట్ సికింద్రాబాద్ కంటోన్మెంటులో శ్రీ గణేష్ను గెలిపిస్తే ముప్పై నలభై సంవత్సరాల నుంచి అటు మేడ్చల్ వైపు ఎలివేటెడ్ కారిడార్, ఇటు షామీర్పేట వైపు ఎలివేటెడ్ కారిడార్, అక్కడ తాగునీటి సమస్యను, కంటోన్మెంట్లో రోడ్ల సమస్యను, డ్రైనేజీ సమస్యను ఈనాడు శ్రీ గణేష్ సంవత్సరన్నరలో నాలుగు వేల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి ఈనాడు కంటోన్మెంట్ అభివృద్ధికి పాటు పడుతున్నాడు.
నిండు సభలో సీఎం మాట కంటోన్మెంట్ తో పాటు ఎమ్మెల్యే శ్రీ గణేష్ గురించి చెప్పడంతో ఇప్పుడు కాంగ్రెస్ నేతల ఆనందానికి అవధులు లేకపోగా ఇక నిండు సభలో శ్రీ గణేష్ హీరో కావడంతో ఆయన పడ్డ కష్టానికి తగిన గుర్తింపు వచ్చిందన్న ఆనందంతో ఫుల్ జోష్ తో ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచగా ఇక పెట్టిన నాలుగు వేల కోట్లు ఎక్కడా అంటూ లెక్కలేసుకునే పనిలో ప్రతిపక్ష నేతలు నిమగ్నమయ్యారు. కంటోన్మెంట్ అభివృద్ధి కొరకు నాలుగు వేల కోట్లు ఖర్చు చేశామని ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఖండించారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక అనంతరం నాలుగు వేల కోట్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఖర్చు పెట్టినట్లయితే తాను రాజీనామాకు సిద్ధమని తలసాని శ్రీనివాస్ యాదవ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్ని అబద్ధాలే చెప్తున్నారని తలసాని మండిపడ్డారు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధిని చర్చించేందుకు ఎక్కడికైనా సిద్ధమేనని, కాంగ్రెస్ చేసిన అభివృద్ధిని చర్చించే దమ్ముందా అంటూ తలసాని ప్రశ్నించారు. రాజీనామాకు సిద్ధం, ధైర్యం ఉంటే సిద్ధం కండి అంటున్న తలసాని ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో.
నాలుగు వేల కోట్లతోనే వర్క్ ఏమన్నా అక్కడ కార్యక్రమాలు జరిగితే ప్రజల కోసం నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల రాజకీయాలు కంటోన్మెంట్ చుట్టూ తిరుగుతున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ లో సంవత్సరాల క్రితం కంటోన్మెంట్ ఉప ఎన్నిక జరిగింది. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ ఉప ఎన్నికల్లో గెలుపొందారు. మళ్లీ గ్రేటర్ హైదరాబాద్ లోని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక జరుగుతుండటంతో ఎలాగైనా ఉప ఎన్నికల్లో గెలవాలనే తపనతో అటు కాంగ్రెస్, ఇటు బీఆర్ఎస్, బీజేపీలు ఉన్నాయి. కాంగ్రెస్ బీజేపీల మధ్య కంటోన్మెంట్ ఉప ఎన్నికపై మాటలు యుద్ధాలు కొనసాగుతున్నాయి. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిన విధంగానే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుస్తుందన్న ధీమాను వ్యక్తం చేస్తుండగా కాంగ్రెస్ అబద్ధపు హామీలంటూ కంటోన్మెంట్ కు చేసిందేమీ లేదంటూ బీఆర్ఎస్ సైతం ధీటుగా సమాధానం చెప్తూ వస్తుంది.
శ్రీ గణేష్ సంవత్సరంన్నరలో నాలుగు వేల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి ఈనాడు కంటోన్మెంట్ అభివృద్ధికి పాటు పడుతున్నాడు.
నేను ఉండేది కూడా అక్కడే. ఒకవేళ నాలుగు వేల కోట్లతోనే వర్క్ ఏమన్నా అక్కడ కార్యక్రమాలు జరిగితే ప్రజల కోసం నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు దమ్ము ధైర్యం ఉంటే నా రాజీనామాను మీరు యాక్సెప్ట్ చేయండి.
లష్కర్ ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లతో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మాజీ మంత్రి Sanath Nagar M L A Talasani Srinivas Yadav, Secunderabad M L A Teegulla Padmarao, corporator Samala Hema, Lingani ప్రసన్నలక్ష్మితో కలిసి బీఆర్ఎస్ భవన్లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు తలసాని శ్రీనివాస్ యాదవ్ తీవ్రంగా ఖండించారు.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేరలేదని జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో అన్ని అబద్దాలే చెప్తున్నారంటూ బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ విమర్శించారు.
అయ్యా, బిల్లా రంగాలను ఎప్పుడో మర్చిపోయారు, కానీ ఈరోజు బిల్లు రంగా బిల్లు వసూలు చేయాలి, ఢిల్లీలో తీసుకుపోయి పంచాలి. ఈ విధంగా నువ్వు బిల్లు రంగగా మారిపోయినావు.
బీఆర్ఎస్ భవన్లో విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కంటోన్మెంట్ ఉప ఎన్నికను గుర్తు చేస్తూ కంటోన్మెంట్లో ఎంతో అభివృద్ధి చేసినట్లుగా ఓటర్లను ప్రలోభాలకు గురి చేస్తున్నారని గజ్జల నగేష్ మండిపడ్డారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేరలేదని గజ్జల నగేష్ అన్నారు.
అతి లేదు గతి లేదు. ఇరవై ఐదు కోట్లు కాదు, ఇరవై ఐదు వేలు ఇచ్చే పరిస్థితి లేనప్పుడు మా కంటోన్మెంట్ నియోజకవర్గంలో నాలుగు వేల కోట్లు ఎక్కడిచ్చినావు? నిద్రలు ఇచ్చినావా? కళలు ఇచ్చినావా? కలగన్నావా? అరే ఏదైనా చెప్పడానికి కనీసం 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 అని ఉండాలి. ఎక్కడ ఏ పేపర్ మీద ఉంది? నిద్రలో చెప్పినట్లున్నావు, కళలలో మాట్లాడుకున్నట్లున్నావు. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఇంకా మీరు మోసపు మాటలు, అబద్ధాలు మాటలు చెప్పకండి. మా కంటోన్మెంట్ నియోజకవర్గానికి మీరు ఏవైతే అన్ని అబద్ధాలు చెప్పిర్రో ఇప్పటి వరకు ఎక్కడ ఒక పైసా డెవలప్మెంట్ లేదు.
ఒక్క పైసానంటే పైసా డెవలప్మెంట్ లేదు.
రక్షణ శాఖ ఆధీనంలో ఉన్న భూములు బదలాయింపుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారని ఇప్పటివరకు నెరవేర్చలేదని గజ్జల నగేష్ అన్నారు. ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామన్నారని ఇప్పటివరకు ఎక్కడా కట్టించారంటూ ప్రశ్నించారు.
ఇక్కడ రక్షణ శాఖ ఆధీనంలో ఉన్న భూములన్నిటికీ కూడా భూమి మార్పిడి చట్టం ద్వారా బదలాయింపు చేసి రాష్ట్ర ప్రభుత్వము ఆ భూములను తీసుకొని దాదాపు పదిహేను వేల మందికి ఇండ్ల పట్టాలు ఇస్తానని, వారికి అందరికీ రెగ్యులరైజ్ చేస్తానని, ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తానని మరి చెప్పటం జరిగింది. ఎక్కడ జరిగింది? ఇప్పుడు నువ్వు చెప్తున్న మాటలు ఎక్కడ? ఒక్కసారైనా రక్షణ శాఖ మంత్రి దగ్గరికి ఢిల్లీకి వెళ్ళి ఎప్పుడైనా కనీసం ఈ విషయం గురించి మాట్లాడిర్రా?
ఇప్పటివరకు రక్షణ శాఖ మంత్రి దగ్గరకు వెళ్లి ఏ ఒక్క అంశాన్ని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చించలేదని గజ్జల నగేష్ అన్నారు. కంటోన్మెంట్ ప్రజలను మభ్యపెట్టినట్లుగానే జూబ్లీహిల్స్ ప్రజలను మభ్యపెడుతున్నారని గజ్జల నగేష్ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ అభివృద్ధికి నాలుగు వేల కోట్లు ఖర్చు చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో చెప్పడం హాస్యాస్పదంగా ఉందని గజ్జల నగేష్ ఎద్దేవా చేశారు. చెయ్యని పనిని చేసినట్లు ముఖ్యమంత్రి కలలు కంటున్నారంటూ వ్యంగ్యస్త్రాలను విసిరారు.
రేవంత్ రెడ్డి గారు యొక్క మాటలు చూస్తుంటే చిన్న ఉన్నప్పుడు మనం కథలు వింటుండే, చిన్న చిన్న కథల పుస్తకాలు మనం చదువుతుండే. రాజుగారి దేవత వస్త్రం, రాజుగారి దేవతల వస్త్రం కథ వింటే ఆ కథ మా రేవంత్ రెడ్డి సీఎం గారికి అచ్చు దిగుతుంది.
మొన్న కోడితో వచ్చారు, నేడు పెద్ద కాలీఫ్లవర్తో వచ్చి విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. బీఆర్ఎస్ భవన్లో కంటోన్మెంట్కు సంబంధించిన విలేకరుల సమావేశం ఉందంటే చాలు మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్ ఎలా వస్తారు, ఏమి చెబుతారు అని ఆసక్తిగా విలేకరులు ఎదురుచూస్తుంటారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో కాంగ్రెస్ పార్టీకి కౌంటర్లు ఇచ్చేలా మన్నె క్రిషాంక్ చేస్తున్న ప్రయత్నాలు ఆశ్చర్యానికి గురి చేస్తున్నాయి.
నాలుగు వేల కోట్లు కదా, అందుకే ఇంత సైజు పెద్ద పూలు పెట్టుకోవాలి, కాలీఫ్లవర్ పెట్టుకోవాలి. రేవంత్ రెడ్డి
జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ అభివృద్ధికి నాలుగు వేల కోట్లను ఖర్చు చేశామంటూ చెప్పడంతో కంటోన్మెంట్ బీఆర్ఎస్ శ్రేణులు నాలుగు వేల కోట్లు ఎక్కడా అంటూ ఎదురుదాడికి దిగారు. మాజీ మంత్రుల నుండి కార్పొరేషన్ చైర్మన్లు, బోర్డు మాజీ సభ్యులు సమావేశాన్ని ఏర్పాటు చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కంటోన్మెంట్ అభివృద్ధికి ఏమి చేశారో బహిరంగ చర్చకు సిద్ధం కావాలంటూ సవాల్ విసురుతున్నారు.
కోడిని చూపెట్టిండ్రు, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో కాలీఫ్లవర్ పెడుతున్నారు చెవులలో కంటోన్మెంట్ ఉప ఎన్నిక పేరు మీద. మేము సూటిగా రేవంత్ రెడ్డి గారిని అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు నాలుగు వేల కోట్లు కంటోన్మెంట్కి ఇచ్చినా అని నిన్న చెప్పారు కదా, ఎక్కడున్నాయా నాలుగు వేల కోట్లు?
మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ మన్నె క్రిషాంక్ కంటోన్మెంట్ నాయకులతో కలిసి బీఆర్ఎస్ భవన్లో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. మొన్న కోడితో వచ్చిన క్రిషాంక్ నేడు పెద్ద క్యాలీఫ్లవర్ను తీసుకువచ్చి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ప్రజలకు క్యాలీఫ్లవర్లు పెడుతున్నారంటూ విమర్శించారు. కంటోన్మెంట్లో నాలుగు వేల కోట్లు ఖర్చు చేశామన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్చకు సిద్ధమా అంటూ సవాల్ విసిరారు. ముఖ్యమంత్రి చర్చకు రాకపోయినా కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి గెలుపొందిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ను ఆయన చర్చకు పంపాలంటూ సవాల్ విసిరారు.
మేము సూటిగా సవాల్ ఇసుడుతున్నాం, ఇవాళ జూబ్లీహిల్స్లోనే చర్చ పెడదాం, కంటోన్మెంట్ నుంచి మేమందరం వస్తాం. మరి కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారిని రేవంత్ రెడ్డి గారు పంపాలి. జూబ్లీ హిల్స్లో మరి రహమత్ నగర్ దగ్గర కూర్చుందామా, ఎర్రగడ్డ దగ్గర కూర్చుందామా, బోరబండలో కూర్చుందామా, అక్కడనే సెంటర్లో కూర్చొని మరి కంటోన్మెంటు నాలుగు వేల కోట్లు నువ్వు ఎక్కడిచ్చినావు, ఆరు వేల ఇందిరమ్మ ఇల్లు ఎక్కడా?
కంటోన్మెంట్ నియోజకవర్గంలో అప్పటి బీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధే తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి ఏమీ లేదంటూ క్రిషాంక్ ఆరోపించారు. ఆరు వేల ఇందిరమ్మ ఇల్లు ఎక్కడా అంటూ ప్రశ్నించారు. కంటోన్మెంట్లో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన డిజిటల్ కార్డులు ఏమయ్యాయంటూ ఎద్దేవా చేశారు. అల్వాల్లో టిమ్స్ ఆసుపత్రి నిర్మించింది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని, కనీసం రంగులు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వెయ్యలేదంటూ ఎద్దేవా చేశారు. జూబ్లీహిల్స్ లో సెంటిమెంట్ పనికిరాదంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పడం హాస్యాస్పదమని మన్నె క్రిషాంక్ విమర్శించారు.
బీజేపీ నుంచి తెచ్చుకొని మీరు కంటోన్మెంట్లో కాంగ్రెస్ తరఫు నుంచి పోటీ పెట్టిర్రు. మీరు నీతులు చెప్పబట్టే సెంటిమెంటు లేదు, సెంటిమెంటు పనిచేయదు, సింపతి పనిచేయదని. కాంగ్రెస్ పరిస్థితి చూడండి, భారతీయ జనతా పార్టీ నుంచి అభ్యర్థిని తెచ్చుకొని పెట్టిన వాళ్ళు సెంటిమెంట్ గురించి రేవంత్ రెడ్డి గారా మాట్లాడేది?
కంటోన్మెంట్ బోర్డు అధికారులు పార్కు స్థలాలపై దృష్టి పెట్టారు. సీఓ అరవింద్ కుమార్ ద్వివేది ఆదేశాలతో పార్కులపై ప్రత్యేక డ్రైవ్ ను బోర్డు ఇంజనీరింగ్ విభాగం అధికారులు చేపడుతున్నారు. కబ్జాకు గురైన కంటోన్మెంట్ బోర్డు పార్కు స్థలాల పరిరక్షణ లక్ష్యంగా బోర్డు అధికారులు ముందుకు సాగుతున్నారు. సీఓగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన అరవింద్ కుమార్ ద్వివేదికి సూచనలతో ఆరో ward Bowenpally south central railway కాలనీలో కంటోన్మెంట్ బోర్డుకు చెందిన నలభై శాతం ల్యాండ్లో కొందరు షెడ్లను ఏర్పాటు చేసి వ్యాపారాలు కొనసాగిస్తున్నారు. సీఓ ఆదేశాలతో cantonment board C C P Phanikumar, A C P Dinesh, A E Rajeshwar, ఏసీపీలు జిష్ణు, శివాజీ, AE ఆశీష్లు శనివారం బోయినపల్లిలోని రోడ్డును ఆనుకుని కంటోన్మెంట్ బోర్డు నలభై శాతం ల్యాండ్లో వెలిసిన షెడ్లను తొలగించారు. కంటోన్మెంట్ బోర్డు స్థలాల్లో నిర్మాణాలు చేపట్టిన షెడ్డులు ఏర్పాటు చేసిన కఠిన చర్యలు ఉంటాయని సీసీపీ ఫణికుమార్ తెలిపారు. సీఓ అరవింద్ కుమార్ ద్వివేది సూచనల మేరకు ప్రత్యేకంగా డ్రైవ్ నిర్వహించడం జరుగుతుందన్నారు.
ఒంటరి మహిళలకు చేయూతను అందించాలన్న ఉద్దేశంతో ఆర్జే ఇన్స్పిరేషన్ హ్యాండ్స్ ఫౌండేషన్ స్థాపించామని వ్యవస్థాపకురాలు ఉమా కార్తిక్ తెలిపారు. భర్త కోల్పోయిన ఒంటరి మహిళలకు పిల్లల్ని చదివించడం చాలా కష్టతరమవుతుందని, వాళ్ల బాగోగులు చూసుకోవడానికి ఆర్జే ఫౌండేషన్ ముందుకు వస్తుందని నిర్వాహకురాలు తెలిపారు. వివిధ కారణాలతో ఆత్మహత్యలు చేసుకోవాలనే తండ్రులు పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలని కోరారు. ఇప్పటివరకు సుమారుగా ఐదు వందల ఒంటరి మహిళలకు చదువుల కోసం తోడ్పాటును అందించామని, రాబోయే కాలంలో పిల్లల చదువు భారం కాకుండా స్కూళ్లు, హాస్టల్స్ ఏర్పాటు చేసేలా ముందుకు సాగుతున్నామని వారు తెలిపారు. స్కూళ్లను, హాస్టళ్లను ఏర్పాటు చేయడం ద్వారా తండ్రి లేని పిల్లలకు చదువుతో పాటు భర్తను కోల్పోయిన మహిళలకు కూడా ఉపాధి లభిస్తుందని వారు తెలిపారు.
సమాజం కూడా సపోర్ట్ చేయాలి ఇలాంటి సంస్థలకి. అందుకనే మేము thanks చెప్తున్నాం. మీ మూలంగా ఈ స్కీమ్స్ అన్నింటికి ప్రతి మహిళలకి మహిళ దాకా వెళ్ళేటట్టు చూడటం జరుగుతుంది. అలా.
Inspiration Hands founder and chairperson. ఈ రోజు ఒక కార్యక్రమం చేయడం జరిగింది. ఒక సోషల్ అవేర్నెస్ తీసుకొద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న నా దగ్గర ఉన్న data five hundred single parents ఉన్నారు మన ఆర్గనైజేషన్ లో. సో వాళ్ళందరూ ఎలా చనిపోయారు? రీజన్ ఏంటంటే చాలా మంది యాక్సిడెంట్లు అవుతుంది, మీకు తెలియదు. ఇలాంటి కుటుంబాలను చూసి అయినా అట్లీస్ట్ కొంతమంది తెలుసుకుంటారన్న ఒక ఉద్దేశంతో నేను ఇలా ఒక ఈవెంట్ పెట్టి చెక్ ఇవ్వడం జరుగుతుంది. Thank.
Act kids సంస్థ ఆధ్వర్యంలో ఖైరతాబాద్లోని ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీరింగ్ ఆడిటోరియంలో నిర్వహించిన కార్యక్రమంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఇంటర్ స్కూల్ కాంపిటీషన్లో పాల్గొన్న విద్యార్థులను శ్రీ గణేష్ అభినందించారు. ఆకట్టుకునేలా విద్యార్థుల ప్రదర్శన కొనసాగింది. విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని ఎమ్మెల్యే శ్రీ గణేష్ సూచించారు. చదువుతో పాటు క్రీడలతో పాటు అన్ని రంగాల్లో నైపుణ్యం కలిగి ఉండాలన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను సంస్థ ప్రతినిధులు ఘనంగా సన్మానించారు.
సిక్ గురువు శ్రీ గురునానక్ ఐదు వందల యాభై ఆరవ జన్మదినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. గురునానక్ ఊరేగింపులో సిక్కులు చేసిన ప్రదర్శన ఆకట్టుకుంది. పెద్ద ఎత్తున సిక్కులు యుద్ధ కళలను ప్రదర్శించారు. కీర్తనలు, భజనలతో ఆ ప్రాంతం సరికొత్త ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. సికింద్రాబాద్ గురుద్వార్ నుండి ఊరేగింపు కొనసాగింది. వందలాది మంది సిక్కులు తమ మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శనలతో ఆకట్టుకున్నారు. అతిథులుగా వచ్చిన వారికి చేసిన సన్మానం విశేషంగా ఆకట్టుకుంది. తల్వార్లతో ప్రదర్శన చేయడంతో పాటు అతిథులను తల్వార్ల సహాయంతో పూలమాలలు వేసి సన్మానించిన దృశ్యాలు ప్రత్యేక హైలైట్గా నిలిచాయి. ఊరేగింపులో పెద్ద సంఖ్యలో సిక్కులు పాల్గొన్నారు. ఎటువంటి ఘటనలు చోటు చేసుకోకుండా భారీ బందోబస్తును పోలీసు అధికారులు నిర్వహించారు. గురుద్వార్ నుండి అఫ్జల్గంజ్ వరకు ఊరేగింపు కొనసాగింది.
మైనంపల్లి హనుమంతరావు అభిమాని Boinapalli market yard chairman Anand Babu Medak M L A Mynampally Rohit జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని పలుచోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించారు. మైనంపల్లి హనుమంతరావుకు ప్రియ శిష్యుడిగా ఆనంద్ బాబు ఉన్నారు. మైనంపల్లి రోహిత్ కు ఆనంద్ బాబు అభిమాని. తన అభిమాన నేత జన్మదిన వేడుకలను ఆనంద్ బాబు ఘనంగా నిర్వహించారు. పలుచోట్ల అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి జన్మదిన వేడుకలను జరిపారు. ప్రతి సంవత్సరం మైనంపల్లి కుటుంబ సభ్యులు ఏదైనా శుభకార్యం ఉందంటే ముందు వరుసలో ఉండి ఆనంద్ బాబు వేడుకలను నిర్వహిస్తుంటారు.
గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షానికి లోహియా నగర్లో ఓ ఇల్లు కూలింది. మట్టితో నిర్మించిన ఇల్లు కావడంతో ఇటీవల కురిసిన వర్షాలకు ఇంటి గోడలు నానాయి. శనివారం ఒక్కసారిగా ఇంటి గోడలు కూలాయి. త్రుటిలో ఇంటిలో నివాసం ఉంటున్న వారు త్రుటిలో ప్రమాదం నుండి తప్పించుకున్నారు. లోహియా నగర్ అధ్యక్షుడు ఆర్డి నగేష్ యాదవ్ కు సమాచారం అందటంతో కూలిపోయిన ఇంటిని సందర్శించారు. వెంటనే కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు సమాచారం ఇవ్వడంతో రెవెన్యూ శాఖ అధికారులను కలిసి బాధితులను న్యాయం జరిగేలా చూడాలని సూచించారు. సమాచారాన్ని రెవెన్యూ శాఖ అధికారులకు అందించడంతో లోహియా నగర్ లో కూలిపోయిన ఇంటిని పరిశీలించి వివరాలను సేకరించారు. బాధితురాలికి ప్రభుత్వం నుండి నష్టపరిహారం అందేలా చూస్తామని హామీ ఇచ్చారు. రెవెన్యూ శాఖ అధికారులు వీలైనంత త్వరగా బాధితురాలికి నష్టపరిహారం అందేలా చూడాలని కోరటం జరిగిందని ఆర్డీ నగేష్ యాదవ్ తెలిపారు. బాధిత మహిళ పెన్షన్ మీదనే ఆధారపడి జీవనాన్ని కొనసాగించడం జరుగుతుందని, బాధితురాలికి ఎమ్మెల్యే శ్రీగణేష్ సహకారంతో సహాయం అందేలా చూస్తామని ఆర్డీ నగేష్ యాదవ్ తెలిపారు. వీలైతే ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ, లేదంటే పలు సేవా కార్యక్రమాలతో తెలంగాణ రాష్ట్ర ఉద్యమకారుడు పెద్దల నరసింహ ప్రజల మధ్య ఉంటూ తన గుర్తింపును పదిలం చేసుకుంటున్నారు. కంటోన్మెంట్ ఐదో వార్డు వాల్మీకి నగర్లో వరల్డ్ విజన్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో స్కూల్ విద్యార్థులకు ఉచితంగా బ్యాగుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించింది. సుమారు వంద మంది పేద విద్యార్థులకు బ్యాగులను సంస్థ ప్రతినిధులు అందజేశారు. ముఖ్య అతిథిగా పెద్దాల నరసింహ హాజరై విద్యార్థులకు స్కూల్ బ్యాగులను సంస్థ ప్రతినిధులతో కలిసి అందజేశారు. పేద విద్యార్థుల కొరకు వరల్డ్ విజన్ స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు చేస్తున్న సేవా కార్యక్రమాలను పెద్దల నరసింహ అభినందించారు. కార్యక్రమంలో అరుణ్ జ్యోతి, కృష్ణ, సునీత, మహేష్, శివ, గురునాథ్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని వర్గాల ప్రజలను అనేక ఇబ్బందులకు గురి చేస్తుందని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. శనివారం మోండా డివిజన్లోని మటన్ మార్కెట్ ప్రాంతంలో పర్యటించారు. శుక్రవారం మటన్ మార్కెట్ వ్యాపారులు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను వెస్ట్ మారేడుపల్లిలోని క్యాంపు కార్యాలయంలో కలిసి తమ సమస్యలను విన్నవించారు. స్పందించిన ఎమ్మెల్యే నేడు మార్కెట్ ప్రాంతంలో పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పది సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వంలో ఏ రోజు కూడా చిరు వ్యాపారులను ఎలాంటి ఇబ్బందులకు గురి చేయలేదని గుర్తు చేశారు. ఎట్టి పరిస్థితుల్లో కొత్త అద్దెలు చెల్లించొద్దని, మీరు ఎవరికి భయపడొద్దని, మీకు తాను అండగా ఉంటానని హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే వెంట బీఆర్ఎస్ పార్టీ నాయకులు తలసాని స్కైలాబ్ యాదవ్, ఆకుల హరికృష్ణ, నాగులు, కొండాపురం మహేష్ యాదవ్, రాములు, ఓదెల సత్యనారాయణ, మహేందర్, చంద్రప్రకాష్, అబ్బాస్, మటన్ మార్కెట్ అసోసియేషన్ సభ్యులు ఆయుబ్, షోయబ్ తదితరులున్నారు.
మీకు రెగ్యులర్గా వచ్చే నెల నెల రెంట్ మాత్రం మీరు తీసుకోండి. महीना महीना का रेंट भर लो, ठीक है ना? किसी को भी डरने का जरूरत नहीं। मैं फिलहाल अभी बोल रहा हूँ, बाद में।
ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ట్యాంక్ బండ్ వద్ద నిర్వహించిన దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనలో పెద్ద ఎత్తున ఎంఆర్పీఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు. ట్యాంక్ బండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ర్యాలీని నిర్వహించారు. ఇటీవల సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ పై జరిగిన దాడిని ఖండిస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాల్లో మందకృష్ణ మాదిగ పిలుపునిచ్చారు. మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పెద్ద ఎత్తున ఎంఆర్పీఎస్ నాయకులు పాల్గొన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ సీనియర్ నాయకుడు రొట్టెల సునీల్ మాదిగ తన టీం సభ్యులతో కలిసి ట్యాంక్ బండ్ వద్ద జరిగిన దళితుల ఆత్మగౌరవ ప్రదర్శనలో పాల్గొన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం ఎంత ముఖ్యమో డివిజన్లో పర్యటిస్తూ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుంటూ సీతాఫల్ మండి కార్పొరేటర్ డాక్టర్ శ్యామలా హేమ పరిష్కరించే దిశగా ముందుకు సాగారు. ఓవైపు ఎమ్మెల్యే పద్మారావుతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ మరోవైపు సీతాఫల్ మండి డివిజన్లో ఉదయం వేళల్లో పర్యటిస్తూ తన దృష్టికి వచ్చిన సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. మార్కండేయ నగర్లో జలమండలి అధికారులతో కలిసి శ్యామల హేమ పర్యటించారు. స్థానికంగా నెలకొన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తన దృష్టికి వచ్చిన సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తారని శ్యామల హేమ వారికి హామీ ఇచ్చారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ సతీమణి వర్షతో కలిసి గొల్లకిట్టు కుమార్తె వైష్ణవి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. జూబ్లీహిల్స్ లో ప్రతిరోజు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపే లక్ష్యంగా జోరుగా ప్రచార కార్యక్రమాన్ని చిరబోయిన వైష్ణవి నిర్వహిస్తున్నారు. కంటోన్మెంట్కు చెందిన నాయకులు పలుచోట్ల ఎన్నికల ప్రచారాలు నిర్వహిస్తుండగా కిట్టు యాదవ్ కుమార్తె వైష్ణవి మాత్రం ఏకంగా నవీన్ యాదవ్ సతీమణితో కలిసి ప్రతిరోజు ఎన్నికల ప్రచారం చేస్తూ చెయ్యి గుర్తుకు ఓటు వేయాలంటూ ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. నవీన్ యాదవ్ సతీమణి వర్ష వెంట ఉంటూ ఎన్నికల ప్రచార కరపత్రాలను అందజేస్తూ ప్రచారం కార్యక్రమంలో చురుగ్గా వైష్ణవి పాల్గొంటున్నారు. నామినేషన్ దాఖలు నుండి ఎన్నికల ప్రచారం వరకు ప్రతిరోజు జూబ్లీహిల్స్ లో పర్యటిస్తూ డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ను వైష్ణవి నిర్వహిస్తున్నారు.
బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ chairman Gajjal Nagesh, Bowenpally market yard మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసులు కలిసికట్టుగా జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ జోరుగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరోవైపు ఇతర కార్యక్రమాల్లో సైతం కలిసికట్టుగా పాల్గొంటున్నారు. మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావును గజ్జల్ నగేష్, టిఎన్ శ్రీనివాసుల టీం సభ్యులు పరామర్శించారు. ఇటీవల హరీష్ రావుకు పితృయోగం కలిగింది. హరీష్ రావు నివాసానికి వెళ్లి సత్యనారాయణ చిత్రపటానికి నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్, ఐదో వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్, నరసింహ, ప్రవీణ్, కనకయ్యతో పాటు పలువురు హరీష్ రావును కలిసి పరామర్శించిన వారిలో ఉన్నారు. మరోవైపు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సూచనలతో జోరుగా ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ వస్తున్నారు. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ తో కలిసి కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి బృందం జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా శ్రీరామ్ నగర్ లో మైనార్టీ నాయకులతో కలిసి జోరుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. B R S working president K T R party శ్రేణులకు ఎన్నికల ప్రచార బాధ్యతలను అప్పగించడంతో తమకు కేటాయించిన డివిజన్లో బోర్డు మాజీలు ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. శుక్రవారం రాత్రి బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి, మాజీ సభ్యులు అనితా ప్రభాకర్, నళిని కిరణ్, పాండు యాదవ్, లోకనాథం, ప్యారసాని శ్యామ్ కుమార్లు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించి బీఆర్ఎస్ అభ్యర్థిని మాగంటి సునీతను కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలంటూ ఓటర్లను కోరారు. అయ్యప్ప స్వామి నామస్మరణ ఎంతో మధురమని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. శనివారం బేగంపేటలోని ప్రకాష్ నగర్ లో గల భూలక్ష్మమ్మ ఆలయం నుండి శబరిమల వరకు సాగే అయ్యప్ప స్వాముల పాదయాత్రను ప్రారంభించారు. ముందుగా భూలక్ష్మమ్మ, సాయిబాబా ఆలయాలను దర్శించుకుని పూజలు నిర్వహించారు. అనంతరం జెండా ఊపి అయ్యప్ప స్వాముల పాదయాత్రను ప్రారంభించారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ డివిజన్ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్, నాయకులు శ్రీహరి, నరేందర్, శేఖర్, చింటూ, అఖిల్ తదితరులు ఉన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.